Welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ jeedi pappu upma. ఎంతో టేస్టీగా ఉండే ఈ జీడిపప్పు ఉప్మాని నేను చూపించే స్టైల్లో ఒకసారి తయారు చేసి చూడండి. upma అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఉప్మాని తయారు చేసుకోవటానికి ముందుగా ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పును తీసుకొని ఇందులో ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ జీడిపప్పును గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు మీకు కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. జీడిపప్పు ఫ్రై అయిపోయాయండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే పాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఈ రవ్వను వేయించుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా రవ్వ మాడిపోకుండా వేయించుకోవాలి. ఒక 4-5 నిమిషాల పాటు ఇలా వేయించుకున్నామంటే మనకి రవ్వ వేగిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ upma కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యి చిటపట్లాడేటప్పుడు ఒక ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వేయటం వల్ల స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒక 2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, అలాగే 3 కప్పుల వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఈ ఎసరును మరిగించుకోవాలి. ఇలా ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న రవ్వను ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఈ రవ్వ మొత్తాన్ని వేసేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఇలా ఒక 2 నిమిషాలు కలిపామంటే ఇలా సాఫ్ట్గా upma మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ ఉప్మాని ఉడికించుకుందాం.
2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే upma ఉడికిపోయి రెడీ అయిపోయింది. ఈ upmaని ఒకసారి ఇలా కలుపుకొని మనం ముందుగా నెయ్యిలో ఫ్రై చేసుకొని పెట్టుకున్న జీడిపప్పుని ఈ upmaలో యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పుని upma మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు upma రెడీ అయిపోయింది. మీకు నచ్చిన ఏదైనా ఒక చట్నీతో ఈ upmaని ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి.